Bigg Boss Telugu season 9 అప్పుడే ఒక వారం పూర్తి చేసుకుంది. మంచి మజా అందిస్తోంది బిగ్ బాస్ లవర్స్కి. ఇక సీజన్ 9లో 9 మంది సెలబ్రిటీలు, 6 కామనర్స్, మొత్తం 15 మంది కంటెస్టెంట్స్గా అడుగుపెట్టారు. తనూజ, సంజనా గల్రాని, ఆశా షైని, రీతు చౌదరి, భరణి శంకర్, జబర్దస్త్ నుంచి ఇమాన్యుయల్, రాము రాథోడ్, సుమన్ శెట్టి, శ్రష్టి వర్మ సెలబ్రిటీల కేటగిరీలో హౌస్లోకి వచ్చారు. ఇక బిగ్ బాస్ అగ్ని పరీక్ష పలు అవరోధాలు దాటుకుని చివరికి హరిత హరీష్, మర్యాద మనీష్, అలాగే డీమోన్ పవన్, పడాల పవన్ కళ్యాణ్, ప్రియా శెట్టి, దమ్ము శ్రీజ కామనర్స్గా ఈసారి అవకాశం దక్కించుకున్నారు. ఈ వారం సంజనా గల్రాని, రీతు చౌదరి, ఫ్లోరా షైని, శ్రష్టి వర్మ, ఇమాన్యుయల్, తనూజ పుట్టస్వామి, రాము రాథోడ్, సుమన్ శెట్టి, పవన్లతో కలిపి మొత్తం 9 మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో నిలిచారు. శుక్రవారం నాడు నిర్వహించిన టాస్క్లో గెలిచి బిగ్ బాస్ తెలుగు సీజన్ 9కి తొలి కెప్టెన్గా సంజన అయితే నిలిచారు. ఇక ఆమె నామినేషన్స్ నుంచి సేవ్ అయింది. సో మిగిలిన 8 మందిలో ఈ వారం ఎవరు హౌస్ని పెడతారనేది అందరికీ కూడా ఆసక్తి అయితే ముందు నుంచి కనిపించింది. సో మొత్తానికి శ్రష్టి వర్మ తక్కువ ఓటింగ్తో హౌస్ నుంచి బయటకు వచ్చేశారు ఆదివారం. Star choreographer Shrasti Varma Bigg Boss Telugu season 9లో eliminate అయిన తొలి కంటెస్టెంట్గా నిలిచింది. ఎన్నో ఆశలు అంచనాలతో బరిలోకి దిగింది శ్రష్టి. ఆమె హౌస్ని వీడడం కూడా అభిమానులు నిరుత్సాహానికి గురయ్యారు. ఇక స్టార్ కొరియోగ్రాఫర్గా చాలా బిజీగా ఉంది శ్రష్టి వర్మ. వారం రోజుల పాటు తన సినిమాలు, షూటింగ్స్ అన్నీ కూడా పక్కన పెట్టి హౌస్లోకి వచ్చింది. ఈ వారం రోజులకు గాను ఆమె ఎంత సంపాదించారు, శ్రష్టి వర్మ రెమ్యునరేషన్ అనేది ఎంత అనేది ఇప్పుడు టాక్ నడుస్తోంది బుల్లితెరలో. బిగ్ బాస్లో ఆమెకి రోజుకి 30,000 రూపాయల వరకు రెమ్యునరేషన్ అయితే అందజేసినట్టు తెలుస్తోంది. సో మొత్తానికి ఈ లెక్కన వారం రోజులకు గాను 2 లక్షల రూపాయల వరకు శ్రష్టి వర్మ రెమ్యునరేషన్ అందుకుంటారట. సో 15 వారాలు పూర్తయిన తర్వాత, ఈ షో మొత్తం పూర్తయిన తర్వాత కంటెస్టెంట్స్తో పెట్టుకున్నటువంటి రెమ్యునరేషన్ అగ్రిమెంట్ ప్రకారం వారికైతే ఈ డబ్బునైతే అందజేస్తారు. అప్పటి వరకు రెమ్యునరేషన్ అయితే చేతికివ్వరు. సో మొత్తానికి కొరియోగ్రాఫర్ శ్రష్టి వర్మ ఇంత తొందరగా హౌస్ నుంచి ఎలిమినేట్ అయి బయటకు వస్తుందని ప్రేక్షకులు అనుకోలేదు. హౌస్లో చాలా ఎనర్జీతో స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుందని ఆమె అభిమానులందరూ అనుకున్నారు. కానీ చివరికి ఓటింగ్ అయితే చాలా తక్కువగా పడింది. ఇక తొలి వారం అయితే పెద్దగా యాక్టివ్గా కూడా కనిపించలేదు ఆమె. నామినేషన్లో ఉన్న తర్వాత కూడా ఆమెకి ఓటింగ్ పెద్దగా పడలేదు. సో మొదటి వారం హౌస్ నుంచి ఆమె బయటకు వచ్చింది. సో కొన్ని వారాల తర్వాత మళ్ళీ ఆమెను ఏమైనా హౌస్లోకి తీసుకుంటారా లేదనేది ఇప్పుడు అప్పుడే చెప్పలేం. సో రానున్న రోజుల్లో బిగ్ బాస్ హౌస్లో ఏమైనా జరగచ్చు. సో నిర్వాహకుల ఆలోచన ఏ విధంగా ఉందో కూడా తెలియదు. అయితే మరొక అవకాశం వస్తే బాగుంటుందంటూ ఆమె అభిమానులు కూడా కోరుకుంటున్నారు. మొత్తానికి ఒక వారానికి గాను ఆమెకి బిగ్ బాస్ నుంచి 2 లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ వస్తుందని టాక్ అయితే నడుస్తోంది. సో మొత్తానికి హౌస్ నుంచి బయటకు వచ్చిన సమయంలో బిగ్ బాంబ్ వేసింది ఆమె. నిజాయితీగా ఉండేది ఎవరని అడిగితే మనీష్, అలాగే హరీష్, రాము రాథోడ్, ఆశా శైని అంటూ తెలియజేసింది. కెమెరా ముందు యాక్టింగ్ చేసేది ఎవరు అంటే భరణి, రీతు చౌదరి, తనుజ అని చెప్పింది. సో ఆమె ఆట ఏ విధంగా అనిపించింది? ఆమెని తొలివారం బయటికి పంపడంపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.